రైతు సోదరులందరికీ వందనాలు. మనము మునుపటి వీడియోలో చెప్పుకున్నట్లుగా రైతులకు ఉన్నటువంటి ప్రధాన సమస్యల్లో పెట్టుబడికి పెరిగిపోవడానికి ముఖ్యమైనటువంటి కారణాల్లో మొట్టమొదటి కారణమైనటువంటి కూలీల డిమాండు, కూలీల ఖర్చు అనేది వచ్చింది. దానికి గల ఆ కూలీల డిమాండు అనేది ఎరగడానికి కారణం 30 ఏళ్ల క్రితం డిమాండు లేకపోవడం, అప్పుడు తక్కువ జనాభా. ఇప్పుడు జనాభా పెరిగినప్పటికీ డిమాండ్ పెరగడానికి గల కారణం ఒకసారి మనం పరిశీలించినట్లయితే గత 30 ఏళ్ళలో 8.5% పట్టణీకరణ జరిగింది. పల్లెల నుంచి పట్టణాలకు వలసపోవడం ప్రతి సంవత్సరం మొదట 5%తో మొదలై అది పెరుగుతూ పెరుగుతూ నేటికి 8.5%కి వచ్చింది. అట్లా ప్రతి సంవత్సరము 10% జనాభా పెరుగుతుంటే పెరుగుతున్న జనాభాలో 5% నుంచి 8% వరకు, 8% వరకు గ్రామాల్లో ప్రజలు అర్బన్ ఏరియాకి వెళ్తున్నారు. పట్టణాలకు ఏదో ఒక సమీపంలో ఉన్న పట్టణం, తాలూకా స్థాయి పట్టణం కావచ్చు, లేదంటే జిల్లా స్థాయి పట్టణాలు కావచ్చు. పట్టణాల పట్ల ఆకర్షితులై ఒకటేమో వారి పిల్లలను చదివించుకోవడం అనేది, లేదా రెండోదేమో వ్యవసాయ పనుల పట్ల విముఖత చెంది పట్టణాల్లో ఏం చేసుకున్నా కూడా పట్టణాల్లో ఉండే సౌకర్యాలు, అప్పట్లో గ్రామాల్లో పనులు తక్కువ ఉండేవి కాబట్టి 30 ఏళ్ల క్రితం పోల్చుకుంటే గ్రామాల్లో ఏం జరిగిందంటే ఎప్పుడో నీటిపారుదల సౌకర్యం ఉండే చోట్లయితే నిరంతరం ఉండేటివి. నీటిపారుదల సౌకర్యం లేని చోట్ల వర్షాకాలంలో తప్ప మిగతాదప్పుడు వ్యవసాయ పంటలు వాటికి కూలీల డిమాండ్ ఉండేది కాదు. కాబట్టి పట్టణాలకు వెళ్ళి జీవించాలి అనే పట్టణాలపైన మోజు పెరిగింది. పట్టణాల్లో ఉండి ఎప్పుడో ఓ రోజు వచ్చి ఆధునికంగా కనపడడం, అక్కడ కొంచెం పని పట్టి కాకుండా మామూలుగానే గ్రామీణ స్థాయిలో కంటే కొంచెం ఎక్కువ కూళ్ళు ఉండడం, కూలి రేటు, ఆ సంపాదించుకున్న డబ్బులతో అప్పుడప్పుడు ఊర్లకు వచ్చేవాళ్ళు. అక్కడ కష్టం ఎక్కువైనప్పటికీ ఆ చేసే పని చాలా ఎటువంటి పనైనా కానీ అది వ్యవసాయంలో చేసేటువంటి గౌరవప్రదమైనది కాకపోయినప్పటికీ వీధులు ఊడ్చడం కావచ్చు, ఇళ్లలో పనిచేయడం కావచ్చు, క్లీనింగ్ చేయడం కావచ్చు, ఇళ్ళ ఉతకడం కావచ్చు, ఇంకా ఇతరత్ర ఇతరత్ర ఏ పనులైనా బేల్దారి పనులకు కావచ్చు, లేదంటే అర్బన్లో చేసేటువంటి పనులు, ఆ అర్బన్ ఏరియాల్లో చేసే పనుల్లో ఎటువంటి పనైనా సరే వ్యవసాయాన్ని పోల్చుకున్నప్పుడు గ్రామాల నుంచి పోయి అక్కడ పనిచేస్తున్న వాళ్ళు ఏదో గొప్ప వాళ్ళు అన్నట్టు వీళ్ళు చూడడం, పల్లెల నుంచి వ్యవసాయ కూలీగా ఉన్నాడు అనే కంటే టౌన్లో ఆటో నడుపుకోవడం, వాచ్మెన్లుగా ఉండడం, ఇవన్నీ అదేదో ఉద్యోగ స్టేటస్గా మారిపోయి పట్టణాలకు వలస అనేది ప్రారంభం తీవ్ర స్థాయిలో మొదలైంది. తర్వాత అప్పట్లో ఇదే మొదటగా అనుకున్నట్టు వర్షాధార పంటలు మాత్రమే, అప్పుడు మాత్రమే డిమాండ్ ఉంది, మిగతాటప్పుడు డిమాండ్ ఉండదు, పట్టణంలో నిరంతరం పని దొరుకుతుంది అనే ఉద్దేశంతో ఒక కారణం. రెండో కారణము, అర్బన్లో సంపాదించే వారి సంఖ్య పెరిగిపోవడం వల్ల తాలూకా స్థాయిలో వదిలేస్తే జిల్లా స్థాయి నుంచి ఇక పెద్ద నగరాల వైపు ఉన్నటువంటి వారిని చూస్తే వారి ఇళ్లలో ఆర్జించే వారి సంఖ్య పెరగడం, పనిని రోజువారీ చేసుకునేటువంటి పనుల్లో వాళ్ళకి తీరిక లేకపోవడం, వాళ్ళ పని మనుషులపై ఆధారపడడం. దీని కారణంగా బెంగళూరు లాంటి నగరాల్లో, హైదరాబాద్ లాంటి నగరాల్లో ప్రతి నలుగురు కుటుంబాలకి ఓ పని మనిషి సపరేట్గా ఉంది. వాహన డ్రైవర్లుగా, అపార్ట్మెంట్లలో వాచ్మెన్లుగా, ఇళ్లల్లో పనిచేసే పనివాళ్ళుగా, భవన నిర్మాణ కార్మికులుగా, ఇతరత్ర అడ్డా మీద కూలీలుగా, ఇతరత్ర పనులకు కూడా వెళ్ళడానికి అట్లా తీవ్రమైనటువంటి డిమాండ్ నగరాల నుంచి రావడం, నగరాలపై సహజంగా మోజుండడం ప్రజలకి, కూలీలకి. అందువల్ల అంతో ఎంతో ఆస్తిపాస్తులున్న వాళ్ళు కూడా గ్రామాల్లో గిట్టుబాటు కావట్లేదు కాబట్టి నగరాల్లో వాచ్మెన్గా, కూలీలుగా వెళ్తే కూడా ఎంతో కొంత గిట్టుతుంది అనేటువంటి ఉద్దేశంతో నగరాల వైపు ప్రయాణం అయ్యారు. నగరాల్లోనేమో ఉద్యోగ కల్పనలు పెరగడం, పెద్ద పెద్ద నగరాల్లో సాఫ్ట్వేర్లు, తర్వాత వచ్చేసి ఇతరత్ర జాబ్స్ ఉండడం, కుటుంబంలో ముగ్గురు నలుగురు ఆర్జించే వాళ్ళు ఉండడం, వీటి వల్ల తప్పనిసరిగా వాళ్ళు పని మనిషిని తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. దాంతో క్రమక్రమంగా క్రమక్రమంగా నగరాలు పట్టణాల్లోకి గ్రామీణ ప్రాంతాల్లోని కూలీల కుటుంబాలు వలసలు పోతున్నాయి. ఎంతో కొంత వ్యవసాయం ఉండి అందులో కొంత ఆదాయం ఉండేవాడు తప్ప వాడు ఏం చేస్తున్నాడంటే వారి వ్యవసాయం అప్పుడప్పుడు పంట పెట్టుకుంటూ మిగతా సమయంలో కూలి వెళ్తున్నాడు. వానికి ఏ పెట్టుబడి ఏ వ్యవసాయము లేకుండా గ్రామాల్లో కూలి పని ఎందుకు చేయాలి? అదే పని నగరాల్లో చేస్తే ఆ నగరాల్లో నిరంతర డిమాండ్ ఉంటుంది అనే ఉద్దేశంతో ఆ రోజు వెళ్ళారు. అప్పటికి 30 ఏళ్ళ నుంచి మొదలైంది అది. మొదలై మొదలై ఆ అర్బనైజేషన్ అనేది ఆగలే. అప్పుడు 5%తో మొదలై క్రమేణా 8%కి చేరుకుంది. గ్రామాల్లోంచి పట్టణాలకు పోయేది. ఇదే విధంగా ఉంటే గ్రామాల్లో గతంలో కంటే కొన్ని అధునాతనమైన సదుపాయాలు, కొన్ని చోట్ల నీటిపారుదల రంగం పెరిగింది, కొన్ని చోట్ల కొత్తగా వచ్చినటువంటి కాలువలు ఇతరత్ర వాటి వల్ల భూగర్భ జలాలు పెరగడం, బోర్ల వ్యవసాయం పెరగడం, బావులు అనేటివి పోయినాయి. బోర్లు పెరగడం వల్ల ఏమైందంటే ఆ నీళ్లు బాగా ఉన్న సమయంలో పంట పెరుగుతోంది. వర్షాకాలమేమో వర్షాధారపు పంట మరియు భూగర్భ జలాల ద్వారా వేసే పంట. ఎండాకాలంలో కూడా వర్షాధారపు పంట లేదు, కానీ భూగర్భ జలాల పంట పెరిగింది. దీంతో ఏర్పడినటువంటి డిమాండ్ వల్ల దొరకని పరిస్థితి, గ్రామాల్లో కూలీలు దొరకనటువంటి పరిస్థితి ఏర్పడింది. దాంతో వ్యవసాయము తీవ్రమైనటువంటి సంక్షోభంలో పడిపోయేదానికి ప్రధాన కారణాల్లో కూలీల లభ్యత, కూలీలు దొరకపోవడం అనేది కూడా ఒక కారణం. తర్వాత చుట్టుపక్కల ఎక్కడైతే డిమాండ్ ఉండే మళ్ళా మండల స్థాయిలో ఉన్నటువంటి చోట కూలీల కొరత ఎక్కువగా ఉండి అట్లాంటి చోటుకి ఏమవుతుందంటే కూలీలు లభించే చోటుకి ఆటోలు వెళ్ళి 10 కిలోమీటర్ల వరకు, కేవలం 2-3 కిలోమీటర్లలో ఉండే పల్లెలో కాకుండా 8-10 కిలోమీటర్ల దూరంలో ఉండే పల్లెలకు కూడా ఆటో వెళ్ళి తీసుకొని వచ్చి వాళ్ళని పనున్న చోటికి తరలించుకొని పోవడం జరుగుతుంది. ఈ విధంగా పల్లెల్లో ఉన్నప్పుడేమో ఒకప్పుడు 30 ఏళ్ల క్రితమేమో పని లేదు, కేవలం వర్షాకాలంలో వ్యవసాయ పనులు తప్ప మిగతాప్పుడు ఇతరత్రా పనులు లేవు. పల్లెల్లోనూ ఇతరత్రా పనులు లేవు కాబట్టి ఉత్త వ్యవసాయమే, అది కూడా కేవలం సీజనల్గా ఉంటుంది, వర్షాకాలంలో మాత్రమే, మిగతాప్పుడు పనులు లేవు అని అప్పుడు మొదలుపెట్టారు పట్టణాలకు వెళ్ళేది.
అది అట్టే అట్టే కొనసాగినందువల్ల పల్లెల్లో ఉంటున్నటువంటి జనాభా ఏమో పెరిగినప్పటికీ పెరిగిన జనాభాలో ఎంత పెరుగుతుందో అంత శాతం పట్టణాలకి నగరాలకి వెళ్ళిపోతుంది. వాళ్ళ పిల్లల చదువు పేరుతో ఇతరత్ర ఇతరత్ర కొంచెం కొంచెం భూమి ఉన్న వాళ్ళు కూడా ఏదో ఆ భూమిని వదిలేసి అర్బన్లో వెళ్ళి పిల్లల్ని చదివించుకోవడం అనేది ఒక లక్ష్యము. అక్కడ పనులు దొరుకుతాయి, సంపాదన మార్గం దీనికంటే మెరుగ్గా ఉంటుంది అనే లక్ష్యం ఒకటి. అట్లా పట్టణాలకు వలస అనేది ప్రారంభమై ఇక్కడ కొరతను సృష్టించడానికి కారణమైంది. దాంతో ఏమైందంటే పనులు లేనప్పుడు ఒక రీతిగా, పనులు కొంచెం ఎక్కువగా డిమాండ్గా ఉన్నప్పుడు ఎక్కువగా అడగడం జరుగుతుంది. కూలి రేట్లని దానిని పోల్చుకుంటే 10 ఏళ్ల క్రితం 2200, 2300 వేరుశనక్కాయల బస్తా, 40 కేజీల బస్తా, 45 కేజీలు గ్రామాల్లో అమ్మేది. అదే 45 కేజీల బస్తా ఈరోజు 2800, 900, 700. 10 ఏళ్ల తర్వాత కూడా. 10 ఏళ్ల క్రితమేమో 60 రూపాయల నుంచి 100 రూపాయల వరకు ఉంది రోజువారీ కూలి. ఇవాళ 300కు లోపు లేనే లేదు. ఏ రోజన్నా ఏ పనికి పిలువు 300 కూలి. ఇళ్లల్లో శుభ్రపరిచేదైనా సరే, బయటకు వచ్చి ఎండలో చేసేదైనా సరే, వ్యవసాయ పనైనా ఏ పనైనా సరే గ్రామాల్లో పొద్దున్నే మొదలు పెడితే మధ్యాహ్నం 2 పూర్తి. అది కూలి పరంగా పూర్తి చేస్తారంటే లేదు, దానికి ఒప్పందం అనేటువంటి కోటి. ఒప్పందం చేస్తే వేగంగా పనిచేయడం, పని ముగించడం. లేదు కూలిగా అంటే లేటుగా ఒక రోజు చేయాల్సిన పని 2 రోజులు చేయడం. ఒప్పందం వేగంగా చేసినప్పుడు ఏమవుతుంది అంటే ఆ 8 మందే కలిపి మామూలుగా కూలీలు 15 మంది 12 మంది పట్టేదాన్ని వేగంగా తీసేయడం. దానివల్ల ఏమవుతుందంటే 700-800 కూలీ పడుతుంది వాళ్ళకి. మామూలు కూలీ ప్రకారం చేయించలేక అటువంటి పని అప్పచెప్పడం జరుగుతుంది. ఇలా అన్నీ కేవలం రైతుకు ఏర్పడినటువంటి డిమాండ్ని బట్టి, రైతుకు ఏర్పడినటువంటి పరిస్థితిని బట్టి వాళ్ళు డిమాండ్ చేయడం, అర్జెన్సీని బట్టి వెంటనే అయిపోవాలి, వర్షాలకు నానిపోవడం, ఇతరత్రా చెడిపోవడం, ఈ కాపలా ఉండడం లాంటి కారణాలతో రైతు తొందరపడడం వల్ల ఆ విధమైన పరిస్థితి ఏర్పడుతుంది. మెయిన్ ప్రధానంగా అర్బనైజేషన్ వల్ల అనేది కూలీల కొరతలో మొదటి భాగం. ఇక కూలీల కొరతలో రెండోటి తర్వాత వచ్చినటువంటి అంశాలు ఏంటివి? ఈ 30 ఏళ్ళలో ఏర్పడినటువంటి అర్బనైజేషన్ కాకుండా ఇతరత్ర కారణాల్లో ప్రముఖమైంది ఉపాధి హామీ పెట్టిన మొదటి రోజుల్లోని పరిస్థితి, 30 ఏళ్ల క్రితం పరిస్థితి, ఇవాల్టి పరిస్థితి. ఈ ఉపాధి హామీ అనేది ఆ రోజు ఏ ఉద్దేశంతో పెట్టారు, ఈరోజు అది ఏ విధంగా వ్యవసాయాన్ని ధ్వంసం చేస్తుంది అనే అంశాన్ని తదుపరి వీడియోలో మాట్లాడుకుందాం. జై, వందనాలు.